హాయ్ అండి అందరికీ. మష్రూమ్ బటాని కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి. దానికోసం అయితే మష్రూమ్స్ని బాగా వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన నాలుగు టమోటాలు తీసుకొని అవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు తగినంత కారం, గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకొని మనం కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకొని అలాగే నానబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకోండి నాలుగు నిమిషాల పాటు. దీనిలో నుంచి వాటర్ ఊరుతుంది. చూ చూసారు కదా, మనం అసలు వాటర్ వేయలేదండి. మళ్ళీ వాటర్ ఎగిరేంత వరకు మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు చూసుకోండి. ఇప్పుడు బఠానీ చూద్దాము. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.